Back to my channel Masth Fashion Guru అండి. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? సో వీడియోల మీద వీడియోలు పెడుతున్నా చూడండి, వీడియోలు లైవ్లు కూడా చేస్తున్నాము, చూసుకోండి, ఫాలో అవ్వండి. మన కలెక్షన్ ఎప్పటికప్పుడు అప్డేట్లు వస్తూనే ఉన్నాయి. కాస్ట్లీయెస్ట్ శారీస్ మిక్స్ ఐటమ్ అండి, చాలా తక్కువ ప్రైస్కి అయితే వచ్చినాయి శారీస్ అన్నీ కూడా చూపిస్తాను చూడండి ఎంత బాగున్నాయో శారీస్ అయితే మాత్రం. ఇవన్నీ కూడా కాస్ట్లీ శారీస్ అండి. ఇవన్నీ ఎగ్జిబిషన్ సేల్స్లో మినిమం 5,000 6,000 రూపాయలు ఉండే శారీస్ అనమాట. సో చాలా బాగుంది. ఇది స్వాన్ అండి, స్వాన్ డిజైన్ అంటారు. ఫ్యాబ్రిక్ చాలా మంచి శారీస్ అండి. ఇవన్నీ కూడా కంప్లీట్ గా కలకత్తా వర్క్ శారీస్, చాలా హైలైట్ ఉంటుంది. దీని మీద ఇంకా పిటాయి తీగ వర్క్ కూడా వచ్చింది. నెక్స్ట్ అదే డిజైన్స్ అనమాట. ఇవన్నీ కూడా స్వాన్ డిజైన్ అండి. 7,000 రూపాయల శారీ ఇది, 7,000 రూపాయల శారీ అండి. ప్యూర్స్ టస్సర్స్ లో వచ్చే శారీస్ ఇవి. టస్సర్ విత్ జరీ బార్డర్ లోనే స్వాన్ డిజైన్ అండి. నేను 2,500కి నేను అమ్మాను. సో ఇదే శారీని, sari price only for the pricing of 1350, 1350, 1350 free shipping అండి. శారీ ఇలా చూస్తే కుదరదు, కట్టి క్లాస్గా లుక్గా చూస్తేనే బాగుంటుంది. స్వాన్ డిజైన్ చాలా బాగా వెళ్తుంది. స్వాన్ డిజైన్ అయితే మాత్రం ఇప్పుడు సూపర్ హిట్ డిజైన్ అండి. చిన్న చినాన్లో, క్రేపుల్లో, ఆర్గంజాల్లో కూడా వచ్చింది. యాక్చువల్లీ ఉంది, బట్ మన వాళ్ళకి తెలిసే లోపు ఇది లేట్ అయిపోతుంది అంతే. శారీ కాస్ట్ 1350 అండి, 1350, 1350 అండి sari cost, free shipping. Sari నచ్చితే వాట్సాప్లో మెసేజ్ చేయండి. బట్ శారీ చాలా బాగుండిద్ది. డ్యూయల్ టోన్ షేడ్ వస్తుందండి, డ్యూయల్ టోన్ షేడ్ 1350. చూసారు అసలు సైడ్ టాజిల్స్ కానీ అసలు ఎంత బాగుందో. సో ప్యూర్ మలై అండి, ప్యూర్ మలై ఫ్యాబ్రిక్, ఎంత అందంగా ఉందో శారీస్ అయితే. చెప్పాను కదా, ఆల్ are mixed అండి. ఆర్గంజాలు, మలైలు, చందేరీలు, కోరాలు, ఆర్గంజాలు, సో టస్సర్లు, దాంట్లో బగ్రూ ప్రింట్స్.
1199.
సో శారీ కాంబినేషన్ అయితే ఇలా వచ్చిందండి. పీచ్ కలర్ సైడ్ ఇలా మనకి టాజిల్స్, మొత్తం కలంకారీ డిజైన్ వచ్చింది. అవుట్ అండ్ అవుట్ వచ్చేసేసింది. డిజైన్ అంతా కూడా ఇదే విధంగా వచ్చిందండి. ఎంత బాగుందో చూడండి డిజైన్, చాలా అంటే చాలా బాగుందండి. నచ్చితే కనుక వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి మేడం. మీకు కావాలనుకుంటే ఆర్డర్స్ బుక్ చేసుకోవచ్చు. వెరీ బ్యూటిఫుల్ పీస్ అయితే మాత్రం. అండ్ రన్నింగ్లో మనకి బ్లౌజ్ ఇదిగోండి, బ్లౌజ్ ఫుల్లీ బ్రొకెడ్ అండి, full brocade blouse, self design brocade blouse. ఈ శారీ సూపర్ ఉండుద్దండి. శారీ అంతా కూడా మంచి డిజిటల్ ప్రింట్ అయితే వస్తుంది. మొత్తం ఇదే colour combination, tone to tone ఇదే కలర్ డిజిటల్ ప్రింట్ వస్తుందండి. 1350, 1350. ఇవన్నీ 3,000 4,000 అండి. ఎగ్జిబిషన్లో అయితే 5,000 to 6,000 sale చేస్తున్నారు. ప్యూర్ మలై శారీస్, చాలా బాగుంది శారీ అంతా కూడా డిజిటల్ ప్రింట్. 1350, 1350 శారీ కాస్ట్, ఫ్రీ షిప్పింగ్ అండి. శారీ నచ్చితే వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఆర్డర్స్ బుక్ చేసుకునే వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. అందంగా ఉన్నాయో శారీస్ అయితే చూడండి. ఒక్కొక్కటి అంత బాగా వచ్చినాయి అండి. మిక్స్ కాబట్టే రేటు తక్కువ. ఇవన్నీ మినిమం 4000 5000 రూపాయలు ఉండే శారీస్ అండి. చూడండి ఎంత బాగుంది అసలు శారీ. వావ్, చాలా బాగుందండి. కనిపిస్తుందా కలర్ కాంబినేషను? మొత్తం శారీలో డిజిటల్ ప్రింట్ వీవింగ్ అండి. Pure malai, pure malai fabric. Swathi side ఇలా టాజిల్స్ వస్తాయి. శారీ కాంబినేషన్ మొత్తం ఇలాగే వస్తుందండి. సో మొత్తం ఇలా నిలువుగా వర్టికల్ లైన్స్ వస్తే ప్యూర్ మలై అండి. చాలా సాఫ్ట్ ఉండిద్ది మలై శారీ. శారీ కాంబినేషన్ మొత్తం అవుట్ అండ్ అవుట్ ఇలాగే డిజైన్ వస్తుంది. Very nice design. Design కానీ శారీ కానీ కాంబినేషన్ కానీ మొత్తం వీవింగ్ అండి. లైట్ వెయిట్, ఈవెన్ దో గ్యారంటీగా 2,500 మినిమం పక్కా సేల్ చేసుకోవచ్చు అండి ఇవే శారీస్. సో బాగుంటాయి శారీస్ అయితే. మిక్స్ కాబట్టి ప్రైస్ తక్కువ, 1350 అండి శారీ కాస్ట్. ఏదైనా ఈ వీడియోలో 1350, ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుంది. బ్లౌజ్ ఇలా మనకి బ్లౌజ్ పీస్ ఇలా సెల్ఫ్ మొత్తం అంతా బ్రొకేడ్ వీవింగ్, బ్యాక్ సైడ్ కూడా అంతా జరీ వీవింగ్ అండి. అన్నీ కూడా మంచి మంచి costliest and expensive saris. Price వచ్చేటప్పటికి 1350, 1350 అండి. అసలు శారీస్ చాలా చాలా బాగున్నాయి, మంచి యూనిక్గా ఉన్నాయి. మంచి మంచి శారీస్ అండ్ యూనిక్ కలెక్షన్స్ అండి. 1350, 1350, ఫ్రీ షిప్పింగ్. నచ్చితే కనుక వాట్సాప్లో మెసేజ్ చేయండి. బార్డర్లెస్ శారీ అంతా కూడా అక్కడ చూడండి, పిఠాయి తీగ వర్క్ అంటే హ్యాండ్ వర్క్ అంటారు. అదేమో సైడ్ ఇలా మనకి టాజిల్స్ అయితే వస్తాయి. ఓకే, అండ్ శారీ చాలా బాగుందండి, వెరీ క్లాసీ, లైట్ వెయిట్, ఎంత సాఫ్ట్ అండ్ స్మూతీ ఉందంటే ప్యూర్లీ మలై ఫ్యాబ్రిక్స్లోనే బా సూపర్ ఉందండి. ఎక్స్క్లూజివ్ ఉండే శారీ కాంబినేషన్ మాత్రం. ఒక్క నిమిషం, ఎంత బాగుందో శారీ అయితే చాలా బాగుందండి. సైడ్ ఇలా మనకి బంచ్ అనేది కార్నర్కి వస్తుంది. ఫ్లవర్ అంతా తీగ వర్క్ వచ్చింది చూడండి. క్లాస్ అండి, క్లాసీ అసలు. 1350, 1350, ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. మొత్తం ఫ్లవర్ బంచ్ అంతా చూడండి, అది పిటాయి తీగ వర్క్ అంటారు. కాస్ట్లీయెస్ట్ శారీ. మొత్తం శారీ టాజిల్స్ కానీ షోల్డర్ బంచ్ కానీ ఎంత బాగుందోనండి శారీ మాత్రం. ఇలా వస్తుంది మనకి ఫ్లవర్ అంతా పిటాయి తీగే చూడండి. ఇక్కడ కూడా శారీలో మిడిల్ పార్ట్ కూడా పిటాయి తీగే వచ్చిందండి. ఈవెన్ దో ఎగ్జిబిషన్స్లో మినిమం 4,000 to 5,000 range అబోనే ఉండే శారీస్. హార్డ్లీ 150 గ్రామ్స్ కూడా ఉండిద్దో లేదో డౌటేనండి. ఓకేనా, అంత లైట్ వెయిట్. అండ్ ఇది మనకి బ్లౌజ్, డిజిటల్ బ్లౌజ్. శారీ మొత్తం ఇంకా అంతే పిటాయి తీగ డిజైనింగ్ అయితే వస్తుంది. 1350, 1350 అండి శారీ కాస్ట్, ఫ్రీ షిప్పింగ్. నచ్చితే కనుక వాట్సాప్ చేయండి. ఈ శారీ ఇలా పీస్ అండి. సో ఈ శారీ మేము అమ్మాం గుర్తుందా, 2500కి. స్వాన్ డిజైన్, మొత్తం పిటాయి తీగ వచ్చిద్దండి. సో నేను అప్పుడు చెప్పాను కదా ఇవన్నీ కాస్ట్లీ శారీస్ అండి, మిక్స్ కాబట్టే రేట్ తక్కువ అని. డ్యూయల్ షేడ్ అసలు ఎంత బాగుందో చూడండి. శారీ అంతా మిర్రర్ వర్క్, పిటాయి తీగ విత్ మిర్రర్ వర్క్ అండి. సైడ్ ఇలా మనకి టాజిల్స్, లేటెస్ట్ ఐటమ్ అండి. 1350, 1350.
1350 అండి, ఫ్రీ షిప్పింగ్. నచ్చితే కనుక వాట్సాప్లో మెసేజ్ చేయండి. చాలా చాలా బాగున్నాయి కాస్ట్లీ శారీస్. ఇయర్ ఎండింగ్లో మంచి మంచి స్పెషల్ అండి, యూనిక్ ఐటమ్ అండి. స్వాన్ డిజైన్ చూడండి ఎంత బాగుందో. గ్యారంటీగా 5000 ఉండిద్దండి. ప్యూర్ శారీస్ అన్నీ కూడా టస్సర్స్ అట్లాగే మలైజ్ శారీ చూసారు కదా, మొత్తం పిటాయితీగా and with mirror work swan design. Okay, ఎంత డిఫరెంట్ అండ్ యూనిక్గా ఉండుద్దో పీస్ అయితే మాత్రం. రెగ్యులర్ వేర్ కాకుండా కొంచెం అఫీషియల్గా డిగ్నిటీగా బాగుంటాయి. అట్లాగే బ్లౌజ్ కూడా మనకి బగ్రూ ప్రింట్స్ అంటారు ఇది. Bagru print, hand border with mirror work అండి, హ్యాండ్స్కి కూడా. ఓకేనా? Bagru print with hand work, neck కూడా మనకి వర్క్ వస్తుంది. శారీ కాంబినేషన్ లాస్ట్ వరకు స్వాన్ డిజైన్కి మిర్రర్ వర్క్ అండ్ అట్లాగే పిఠాయి తీగ కూడా ఇచ్చారు. చాలా చాలా బాగుందండి. 1350, 1350, ఫ్రీ షిప్పింగ్. నచ్చితే వాట్సాప్ చేయండి. గా ఉంది తెలుసా, pure original linen jute linen అండి. అసలు ఎంత క్లాసీ ఉందో శారీ అయితే, ఎవరు కొనుక్కుంటారా అండి. చాలా బాగుంది శారీ, అంత బాగా వచ్చిందండి piece. Pure linen jute, pure linen jute అండి. వావ్, సూపర్ పీస్ అసలు. ప్యూర్ లెనిన్ జూట్ హ్యాండ్లూమ్ అండి. ఇదైతే మాత్రం మిక్స్లో వచ్చింది. ఫ్యాబ్రిక్ అసలు ఎంత ఫైనెస్ట్ ఉందో అండి. సైడ్ ఇలా మనకి టాజిల్స్ మొత్తం ఇలా లతల ప్రింట్ డిజైనింగ్ అయితే వచ్చింది. వీడియో పర్ఫెక్ట్గా మీరు ఫ్రీగా ఉన్నప్పుడే వాచ్ చేసి చూడండి, ఎందుకంటే అన్ని ఫ్యాబ్రిక్స్ అండి ప్యూర్స్ అనమాట. ప్యూర్ మలైలు, టస్సర్లు, లెనిన్ జూట్లు, 100 కౌంట్ ఆఫ్ లెనిన్లు. ఎంత మంచి బాగుందో చూడండి పీస్ అయితే, అంత బాగా వచ్చింది. 1350 అండి, 1350, ఫ్రీ షిప్పింగ్. బ్లౌజ్ ఇలా మనకి అండి సాఫ్ట్, అసలు ఎంత సాఫ్ట్ అంటే ఇది లెనిన్ ఇది లెనిన్ జూటా అంటారు, ఎందుకంటే ఇది హ్యాండ్లూమ్ కాబట్టి. 1350 అండి, 1350 పడుతుంది శారీ కాస్ట్, ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుంది. నచ్చితే కనుక వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి మేడం, ఆర్డర్స్ బుక్ చేసుకోవచ్చు. చాలా చాలా బాగా వచ్చింది మొత్తం శారీ అంతా కూడా ఇలాగే వస్తుంది. లెనిన్ జూట్ శారీస్ 1350 అండి, 1350 ఫీజు. వా, ఇది చూడండి ప్యూర్ మలై టస్సర్. సో ఈ కలంకారీని అదొక స్టైల్ అంటారండి. So north Indian special style Bagru ప్రింట్స్లో ఇది ఒక కలంకారీ. అసలు శారీ చూసారా ఎంత light weight and classy box design వచ్చిందో, ఎంత బాగుందోనండి. కలంకారీ డిజైన్ కనిపిస్తుందండి, మొత్తం కలంకారీ డిజైన్, టస్సర్ జరీ బార్డర్, ప్యూర్ మలై టస్సర్ అండి. టాజిల్స్ చూడండి, శారీ కాంబినేషన్తో ఇచ్చారు, ఎంత అందంగా ఉందో శారీ. మలై టస్సర్ ఇది with border, zari border, pure malai tussar sari combination, అంత యూనిక్ డిజైన్ అండి. ఎంత హైలైట్ పీసెస్ చూసారు కదా, ఎంత మంచి మంచి పీసెస్ ఉన్నాయండి. చాలా బాగా వచ్చింది పీసు. అండ్ మనకి బ్లౌజ్ ఇది, ఇదిగోండి ఇదే బ్లౌజ్.
శారీ కాంబినేషన్తోనే రన్నింగ్లోనే మనకి బ్లౌజ్ ప్యాటర్న్ అయితే ఇచ్చారు. నచ్చితే కనుక వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి. మీరు ఆర్డర్ బుక్ చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు. 1350 అండి, 1350, 1350. ఫోల్డింగ్స్ పోకుండా చాలా జాగ్రత్తగా ఓపెన్ చేయాల్సి వస్తుంది, ఎందుకంటే ఆ ఫ్యాబ్రిక్స్ మీకు ఫీల్ అవ్వాలి, తెలుసుకోవాలండి ఫ్యాబ్రిక్స్ చాలా బాగున్నాయని. మంచి మంచి శారీస్, శారీ వచ్చినాక రివ్యూలు చక్కగా మంచిగా పెట్టండి రివ్యూలు అయితే మాత్రం. అండ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి వీడియోని అయితే మాత్రం. 1350, 1350. యాపిల్ గ్రీను, ఇది కూడా అంతే. ఇది ఇంకా సాఫ్ట్ ఉందండి అసలు. ఎంత అందంగా ఉన్నాయో శారీస్, చాలా బాగా వచ్చింది, చాలా అఫీషియల్గా అండ్ డిగ్నిటీగా ఉన్నాయండి. శారీని ఫోల్డింగ్ పోకుండా జాగ్రత్తగా చూస్తున్నాము. మీరు కూడా శారీ వచ్చినాక కుదిరితే ఐరన్ చేయించుకోండి, లేకపోతే లేదు, మోస్ట్లీ అవసరం కూడా ఉండదు. ఈ ఫోల్డింగ్ కోసమేనండి, ఫోల్డింగ్ పోకుండా జాగ్రత్తగా వీడియో తీస్తున్నాను. ప్యూర్ మలై టస్సర్స్, ఇవన్నీ ఒరిజినల్స్ మేడం, ప్యూర్ శారీస్ అన్నీ కూడా మిక్స్ ఐటము. 1350, 1350కి ఈ శారీ అయితే వస్తుంది. నచ్చితే కనుక వాట్సాప్లో మెసేజ్ చేయండి, మీరు ఆర్డర్ బుక్ చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు. 1350, 1350 అండి. బ్లౌజ్ ఇలా మనకి ప్యూర్ అండ్ ఇలాచీ గ్రీన్, ఇది ఇలాచీ గ్రీన్ కనిపిస్తుంది. ఆ బ్లౌజ్ ఇలా లైన్స్ బ్లౌజ్ వస్తుంది, చిన్నదే బార్డర్ కూడా శారీలో చిన్నదే ఉంది, అదే బార్డర్ వస్తుంది. ఓకేనా? శారీ నచ్చితే వాట్సాప్ చేయండి. క్లియర్గా పిక్చర్ మీకు, వీడియో మాత్రం క్లారిటీగా చూసుకోండి. చూడండి వీడియో క్లారిటీ ఎంత క్లాసీగా ఉందో. ఇలాచీ గ్రీన్ ప్యూర్ మలై టస్సరు, 1350, 1350 ఫ్రీ షిప్పింగ్. ఎంత బాగుందో ప్యూర్ లెనిన్ చందేరీస్ అండి, with weavings patterns, with రంకాటా style అండి, ఫ్యాన్సీ అనమాట, అఫీషియల్ అండ్ డిగ్నిటీగా వస్తుంది. శారీ కాంబినేషన్ మొత్తం అవుట్ అండ్ అవుట్ ఇదే విధంగా వచ్చింది, out and out. Very nice అసలు. చూడండి ఎంత బాగుందో కాంబినేషన్. హైలైట్ పీస్ అండి, highlight piece, highlight of the design, pure linen Chanderi sari చూస్తున్నారు కదా, ఎంత మంచి ఫ్యాన్సీ బ్యూటిఫుల్ శారీయోనండి, ఎంత మంచి ఫ్యాన్సీ అండ్ బ్యూటిఫుల్ శారీయో. 1350 అండి, 1350 విత్ ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చింది. నచ్చితే వాట్సాప్లో మెసేజ్ చేయండి. బ్లౌజ్ ఇలా వస్తుంది, ప్లెయిన్ బ్లౌజు అండ్ హ్యాండ్కి ఇలా బార్డర్. శారీలో ఇంక్లూడ్ అయిన పేస్టల్ కలర్ కాంబినేషన్తోనే మనకి బ్లౌజ్ కూడా వచ్చింది. 1350, 1350 అండి శారీ కాస్ట్, ఫ్రీ షిప్పింగ్. నచ్చితే కనుక వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఆర్డర్ బుక్ చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు అండి. బగ్రూ ప్రింట్స్లో యాంటిక్ పీస్ ఇది చూసారా, డస్టీ కలర్ మ్యాచింగ్, బగ్రూ ప్రింట్స్లోనే antique piece, totally weaving item అండి. And with dual tone shade, ఎంత బాగుందో శారీ అయితే మాత్రం. బగ్రూ ప్రింట్స్లో weaving, antique weaving with dual shade అండి. ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి ప్యూర్ లెనిన్స్ చందేరీస్, ప్యూర్ చందేరీస్, అసలు ప్యూర్ చందేరి అండి.
చూడండి ఎంత బాగుందో. అప్ టు సో ఒక్కొక్క పీస్ అయితే హార్డ్లీ 6, 7, 8 అలా వస్తుందండి. ఇవి బగ్రూ ప్రింట్స్లో వీవింగ్ కనిపిస్తుందా? డ్యూయల్ టోన్ షేడ్. చూడండి శారీ ఎంత కేక్ ఉందో, ఒక్కొక్కటి ఒక్కొక్క అల్టిమేట్ ఉంది. 1350 అండి ఇవన్నీ కూడా, 1350 free shipping. Back side weavings కూడా చూడండి, ప్యూర్ జరీ వీవింగ్స్ అండి ఇవన్నీ కూడా. ఓన్లీ కలకత్తా బెంగాలీస్ స్పెషల్స్ ఐటమ్స్ అండి. బాగుండుద్ది. బ్లౌజు ఇలా హ్యాండ్కి విధంగా బార్డర్ అయితే వస్తుంది. ఎక్సలెంట్ పీస్ అండి, పీస్ మాత్రం. 1350, 1350కే ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. నచ్చితే కనుక వాట్సాప్లో మెసేజ్ చేయండి, మీరు ఆర్డర్ బుక్ చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు. చాలా మంచి పీసు, యూనిక్ పీస్ అండి. 1350, 1350 ఫ్రీ షిప్పింగ్ పీస్ అండి. ఇందాక చూపించాను కదా క్లాసీ పీసు. సో మంచి క్లాసీ ఐటమ్ అండి. అన్నీ కూడా all are mix and fabric, slub కాటన్లో ప్యూర్ శారీస్ వస్తాయి. చూడండి రంకా డిజైను, ప్యారెట్ గ్రీను, లేటెస్ట్ అండి, చాలా హైలైట్ పీసెస్. 1350 అన్నీ కూడా కాస్ట్లీ అండ్ శారీస్ అండి, అన్ని ఎగ్జిబిషన్ శారీసే అనమాట. 1350, 1350 అండి, ఫ్రీ షిప్పింగ్. బ్లౌజ్ కూడా వస్తుంది సెల్ఫ్, ఈ కలర్ కాంబినేషన్తో మనకి బ్లౌజ్ వస్తుంది, చూపిస్తాను చూసుకోండి. నచ్చింది వాట్సాప్ చేయండి. ఇదిగోండి ఇది బ్లౌజ్, బ్లౌజ్ పీస్ ఇది. ఓకే, నచ్చితే తీసేసుకోండి. 1350, 1350, 1350 అండి, ఫ్రీ షిప్పింగ్. అన్నా కూడా మళ్ళీ రీస్టాకింగ్ అనేది ఉండదండి, ఒకే ఒక్కసారి ఒక్క ఛాన్సే అనమాట. అన్నీ కూడా డేసీ టస్సర్స్లోనే మట్కాసు, లెనిన్లు, చందేరీలు, బగ్రూ ప్రింట్స్. ఓకేనా? సో ఆ ఐటమ్స్ అండి. ప్యూర్లీ మలై, సాఫ్ట్ మలైస్ అండి. Sari classy and unique piece. గుర్తుందా ఈ శారీ నేను మీకు 3500కి మనం సేల్ చేసాము. ప్యూర్లీ అండ్ సాఫ్ట్ మలై ఫ్యాబ్రిక్స్, చాలా సాఫ్ట్గా ఉంటాయి విత్ డిజిటల్ ప్రింట్స్ అండి. డిజిటల్ అనేది ఇప్పుడు ప్యాటర్న్ అనేది ఒక సెల్ఫ్ అయిపోయింది, చాలా సెల్ఫ్ డిజైన్ అయితే వస్తుంది మొత్తం శారీ అంతా కూడా. Pastel colour and English colour combination and sari price only 1350. నచ్చితే కనుక వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఎవ్రీ శారీ కూడా unique piece, purely soft soft malais. నచ్చితే కనుక వాట్సాప్లో మెసేజ్ చేయండి మేడం, ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు. వెరీ యూనిక్ పీస్ అండి. బ్లౌజ్ ఇట్లా రన్నింగ్ వచ్చింది, ఇదిగోండి దగ్గరగా బ్లౌజు, హ్యాండ్కి ఇలా బార్డర్ అయితే వచ్చిందండి, కాంట్రాస్ట్ బ్లౌజ్. వీడియో చూసారు కదండి, లైక్ చేయకుండా అస్సలు వెళ్ళొద్దు, లైక్ చేయండి. వీడియో ఎలా అనిపించిందో చెప్పండి, కామెంట్ చేయండి. మీ లైక్స్ కామెంట్స్ అనేది చాలా వాల్యుబుల్. చూసి ఒక్క కామెంట్ చేయండి అండ్ కుదిరితే కామెంట్ చేయండి, లేకపోతే కనీసం లైక్ అయినా చేయండి, ఓకేనా? కలెక్షన్ కోసమైనా సపోర్టివ్ కోసమైనా లైక్ చేయండి, అందరికీ సజెస్ట్ అవుతుంది. ఈవెన్ మనం దగ్గర దగ్గరగా 1 lakh సబ్స్క్రైబర్స్కి దగ్గరగా ఉన్నాము. కొత్తగా ఎవరైనా చూస్తుంటే మనది గుంటూరు అమరావతి రోడ్డు నగరాలండి. షాప్ విజిటింగ్ కూడా అవైలబిలిటీలో ఉంది, మీరు విజిట్ చేసైనా కూడా బై చేసుకోవచ్చు. ఫోన్ నెంబర్ అంతా కూడా మీకు టైటిల్లో ఉండిద్ది చూడండి, 8143140869. స్క్రీన్ మీద ఇస్తానండి ఫోన్ నెంబర్. ఆ నెంబర్కి వాట్సాప్ టెక్స్ట్ చేయండి. లొకేషన్ కావాలంటే అడగండి, మేము లొకేషన్ సెండ్ చేస్తాము. Return exchange policies, order cancellations అయితే ఉండవు. Thank you so much. మరొక విడత మళ్ళీ కలుద్దాం. Bye bye.